షుగర్ ఉన్న వాళ్ళు గనక పడిగడుపున షుగర్ టెస్ట్ ఇస్తారు కదా, అది ఏ టైంలో పడితే ఆ టైంలో ఇస్తే ఏంటంటే మీ షుగర్ రిపోర్ట్ అనేది కరెక్ట్గా చూపెట్టదు. మీకు కరెక్ట్ వాల్యూస్, మీ టాబ్లెట్ ఎలా పనిచేస్తుంది ఏంటి అని తెలియాలంటే ఏ టైంలో ఇవ్వాలో చెప్తా వినండి. మీరు నైట్ డిన్నర్ చేస్తారు కదా, డిన్నర్ చేసినప్పటి నుంచి వెళ్ళి ఎయిట్ అవర్స్ అన్న ఫాస్టింగ్ ఉండాలి. మినిమం ఎయిట్ అవర్స్ వరకు ఏం తీసుకోకూడదు. ఎగ్జాంపుల్ వాటర్ తీసుకోవచ్చు కానీ మిగతా ఏం తీసుకోకూడదు ఎయిట్ అవర్స్ వరకు. మాక్సిమం ఎంత? Twelve hours. Eight to twelve hours మధ్యలో మీరు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది ఇవ్వాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎగ్జాంపుల్ మీరు నైట్ తొమ్మిదింటికి తిన్నారనుకోండి, ఐదింటి తర్వాతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది ఇవ్వాలి. ఐదింటి ముందు ఇస్తే ఏమవుతుంది? ఎయిట్ అవర్స్ కంటే తక్కువగా ఇస్తే మీ షుగర్ అనేది ఎక్కువగా చూపెడుతుంది. సో ఐదింటి తర్వాత ఇవ్వాలి. ఎప్పటి వరకు ఇవ్వచ్చు అంటే నైన్ వరకు. నైట్ నైన్ తింటే మళ్ళీ పొద్దున్న నైన్ వరకు మీ బ్లడ్ షుగర్ అనేది ఇవ్వాలి. నైన్ కాకుండా మీరు పదింటికి పడిగడుపున వచ్చే షుగర్ ఇస్తే, లేకపోతే పదకొండింటికి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఇస్తే ఏంటి, మీ షుగర్ లెవెల్ అనేది తక్కువగా చూపెడుతుంది. సో మీకు ఎగ్జాక్ట్గా చూపెట్టాలంటే నైన్ ఓ క్లాక్ తింటే పొద్దున్న ఫైవ్ టు నైన్ మధ్యలో మీ బ్లడ్ షుగర్ అనేది ఇవ్వాలి. అంటే minimum eight hours, maximum twelve hours ఈ మధ్యలో గ్యాప్లో ఇస్తేనే మీ షుగర్ టెస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? మరి మీరు ఏ టైంలో ఇస్తున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.